సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దుర్గా, మీరు చూస్తున్నారు Durga Tech Telugu. ఫ్రెండ్స్, వాళ్ళ వీడియో సరిగ్గా ఏంటంటే యాక్చువల్గా మీకు ఆల్రెడీ రేషన్ కార్డు ఉంది, కాకపోతే పోయిందనమాట. ఇప్పుడు ఈ కేసు మనం ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో మన యొక్క రేషన్ కార్డుని సింపుల్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, సపోజ్ ఇప్పుడు ఒకవేళ మీకు రేషన్ కార్డు నెంబర్ కూడా తెలియదు అనుకోండి, ఆ రేషన్ కార్డు నెంబర్ ఎలా తెలుసుకొని దాని ద్వారా మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇవాళ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీరు first of all ration card number తెలుసుకోవాలనుకుంటే మీకు ఒక చిన్న ట్రిక్ అయితే ఉందన్నమాట. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి చూడండి, సెర్చ్ బార్లో మీరు ఏమైనా టైప్ చేస్తారంటే ysr bhima అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. ysr bhima అని చెప్పేసి మీకు టైప్ చేసి సెర్చ్ చేయగానే మీకు ఈ విధంగా ఒక లింక్ అయితే వస్తుంది. దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీకు నెక్స్ట్ ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ జిల్లాలు అయితే ఉంటాయి అనమాట, డిస్ట్రిక్ట్స్ అయితే. ఇక్కడ మీది ఏ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. మా వచ్చేసరికి గుంటూరు కాబట్టి నేను గుంటూరు క్లిక్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఆ యొక్క జిల్లాలో ఉన్న మండలాల పేర్లన్నీ వస్తాయన్నమాట. మీ మండలం పేరు ఏదో సెలెక్ట్ చేసుకోండి ఇక్కడ. ఆ తర్వాత ఆ యొక్క మండలాల్లో ఉన్న సచివాలయాలన్నీ వస్తాయన్నమాట. ఇక్కడ ఆ మీది ఏ సచివాలయం సెలెక్ట్ చేసుకోండి ఇక్కడ. ఆ తర్వాత ఇక్కడ మీకు మీ యొక్క వాలంటీర్ యొక్క క్లస్టర్ ఐడి అయితే వస్తుందన్నమాట. ఇది ఒక్కటే ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండండి, గుర్తుపెట్టుకోండి. ప్రతి వాలంటీర్ దగ్గర మీ యొక్క ఉంటుందన్నమాట రైస్ కార్డ్ నెంబర్ అనేది ఆ యొక్క క్లస్టర్ ఐడిలో. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను ఒకటి ఏదైనా క్లిక్ చేశాను అనుకోండి, సపోజ్ ఇలాగా నేను చూపిస్తాను చూడండి. ఇలా రైస్ కార్డు ఉంది కదా, ఈ రైస్ కార్డ్ నెంబర్స్ అనేవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ పక్కన మీ పేరు ఉంటుంది. ఇలా ఇప్పుడు మీ వాలంటీర్ క్లస్టర్ ఐడి నొక్కితేనే మీ పేరు వస్తుందన్నమాట. అక్కడ గుర్తుపెట్టుకోండి. ఇన్ని క్లస్టర్ ఐడిలో మీ వాలంటీర్ క్లస్టర్ ఐడి ఎలా తెలుసుకోవాలంటే దానికి కూడా చిన్న సింపుల్ టెక్నిక్ ఉంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కొత్త ట్యాబ్ ఒకటి ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని ఇక్కడ మీరు ఏమని టైప్ చేస్తారంటే Know your Volunteer GSWS అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. గుర్తుపెట్టుకోండి, Know your Volunteer GSWS. ఇక్కడ ఫస్ట్ లింక్ వస్తుంది ఫ్రెండ్స్ మీ ఇక్కడ Know your Volunteer గ్రామ వార్డు సచివాలయం, దీన్ని క్లిక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ లింక్స్ మీరు టైప్ చేయడం చేతకలేదు అనుకోండి, మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఈ లింక్స్ అనేవి మీరు డైరెక్ట్గా అది క్లిక్ చేసేసుకున్నా సరే ఈ వెబ్సైట్లోకి అయితే వచ్చేస్తారనమాట. ప్రాబ్లం ఏమి ఉండదు. కొంచెం ఈ వెబ్సైట్ స్లోగా లోడ్ అవుతుంది, నెట్ బాగుండాలన్నమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ క్యాప్చా కనబడుతుంది కదా ఈ బ్లూ కలర్లోది, ఆ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. నెంబర్ కూడా ఎంటర్ చేసినాక చెక్ క్లిక్ చేసుకోండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా, ఇక్కడ డీటెయిల్స్ అనేవి వస్తాయి అనమాట. ఆధార్ కార్డ్ నెంబర్ ఎవరిది ఇస్తారంటే ఇక్కడ ఎవరిదైతే మీరు రైస్ కార్డ్ నెంబర్ సెర్చ్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళది ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఇక్కడ క్లస్టర్ నేమ్ అని ఉంటుంది అన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ క్లస్టర్ నేమ్ అని దాని ఎదురు ఆ నెంబర్ ఉంటుంది చూడండి. ఇక్కడ ఆ నెంబర్ని అయితే జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఆ నెంబర్ అనేది ఇక్కడ ఎత్తుకోండి. ఇప్పుడు సపోజ్ నాకు చూపిస్తాను చూడండి, నా నెంబర్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ చూడండి, నేను క్లిక్ చేసుకుంటున్నాను.
క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. అప్పుడు ఇక్కడ జాగ్రత్త చేసుకోండి, ఇక్కడ చెక్ చేసుకోండి, ఇక్కడ మీ పేరు అయితే ఉంటుందన్నమాట. వీళ్ళందరూ ఏంటంటే మీ వాలంటీర్ కింద ఉన్న వాళ్ళు అనమాట, మీలానే సేమ్. ఇక్కడ మీ పేరు అయితే ఉంటుందన్నమాట. మీది కానీ లేదనుకుంటే మీ ఫ్యామిలీలో ఎవరి పేరు మీద అయితే ఉంటుందో రైస్ కార్డు పేరు ఆ యొక్క మెంబర్ది అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, సపోజ్ ఇప్పుడు మా అమ్మగారిది అయితే ఉందన్నమాట. ఇక్కడ ఇలా అనమాట. మా రైస్ కార్డ్ నెంబర్ ఇదిగోండి, ఇలా ఉంటుందన్నమాట రైస్ కార్డ్ నెంబర్ అనేది. ఈ యొక్క లిస్ట్లోనే మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ పేరు, మీ రైస్ కార్డ్ నెంబరు, అలా మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ అయితే తెలుసుకోవచ్చు సింపుల్గా. అలా నెంబర్ తెలుసుకున్నాక ఒక చోట పేపర్లో రాసుకోండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ఆ రైస్ కార్డ్ నెంబర్ బేస్ చేసుకొని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా చూద్దాం. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు రైస్ కార్డ్ నెంబర్ అయితే తెలుసుకున్నారు కదా, ఆ తర్వాత ఆ రైస్ కార్డ్ నెంబర్ బేస్ చేసుకొని మనం ఏ విధంగా మన యొక్క రైస్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసుకోండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఓపెన్ చేసుకుని ఇక్కడ సెర్చ్ బార్లో మీరు ఏమని టైప్ చేస్తారంటే డిజీ లాకర్ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. డిజీ లాకర్ మీకు టైప్ చేసి సెర్చ్ చేయగానే మీకు ఈ విధంగా ఒక యాప్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఇన్స్టాల్ అనే బటన్ ఉంటుంది, దీన్ని క్లిక్ చేసుకోండి. మీకు కొంచెం టైం తీసుకొని మీకు ఇన్స్టాల్ అయితే అవుతుందన్నమాట మీ మొబైల్లోకి ఈ యాప్ అయితే. యాప్ ఇన్స్టాల్ అయిపోయినాక మీరైతే ఓపెన్ చేయాలన్నమాట. మీరు డైరెక్ట్ ఎక్కడైనా ఓపెన్ చేయొచ్చు, లేదనుకుంటే మీరు ఇక్కడ మీకు మొబైల్లో కూడా వస్తుంది కదా ఈ యాప్ డిజీ లాకర్ అని చెప్పేసి, మీరు ఎక్కడైనా ఓపెన్ చేయొచ్చు. ఇప్పుడు మొత్తానికి యాప్ అయితే ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు ఇది ఒకసారికి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ యాప్ అనమాట. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. దీనిలో మనం అన్నీ సేవ్ చేసుకోవచ్చు. మనం డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, లేదా పాన్ కార్డు కానివ్వండి, ఇంకా చాలా చాలా సేవ్ అయితే చేసుకోవచ్చు అనమాట. 10th class marks memos కానివ్వండి, ఇంకా ఇంటర్ మార్క్స్ మెమోస్ కానివ్వండి సేవ్ చేసుకోవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ యాప్, మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మిమ్మల్ని లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకోమంటుంది. నేను ఇంగ్లీష్ ప్రిఫరబుల్ కాబట్టి ఇంగ్లీష్ డిఫాల్ట్గా ఉంటుంది, అదే ఉంచేస్తున్నాను, నేనేం కలిగట్లేదు. ఇక్కడ మీకు ఏ లాంగ్వేజ్ అయితే కావాలో అది క్లిక్ చేసుకోండి. ఇక్కడ కింద కంటిన్యూ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోండి. మీకైతే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేది ఇక్కడ కింద నెక్స్ట్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. Let's go ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. కింద ఇక్కడ మీకు ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ మీరు దీనిలోకి లాగిన్ అవ్వాలన్నమాట. ఇక్కడ చూడండి గెట్ స్టార్ట్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా మీకు ఇదే ఫస్ట్ టైం కనుక మీరు మీ మొబైల్లో ఈ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకున్నట్టయితే, ఒకవేళ ఇన్స్టాల్ చేసుకున్నా సరే మీకు యూజర్కి అకౌంట్ లేకపోతే ఇదే ఫస్ట్ టైం అయితే మీరు ఈ యాప్ని యూజ్ చేస్తాం. క్రియేట్ అకౌంట్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. క్రియేట్ అకౌంట్, మనీ ఏం పే చేయక్కర్లేదు, టోటల్గా ఫ్రీయే, డబ్బులు ఏం కట్టక్కర్లేదు. చూడండి, ఇక్కడ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరు అయితే ఇవ్వాలన్నమాట. ఫస్ట్ బాక్స్లో ఫుల్ నేమ్ ఉంది కదా, ఇక్కడ మీ పేరు ఇవ్వాలి. ఇక్కడ మీ పేరు ఇచ్చేసినాక ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇవ్వాలన్నమాట. డేటు, తర్వాత మంత్ అంటే నెల, ఆ తర్వాత ఇయర్ అయితే ఇవ్వాలన్నమాట, అంటే ఎప్పుడు పుట్టారని సపోజ్. ఇక్కడ చూడండి, తర్వాత మీరు మేలా ఫీమేలా అని అడుగుతుంది. మగవాళ్ళు అయితే మేల్ ఇవ్వండి, ఆడవారైతే ఫీమేల్ ఇవ్వండి. ఆ తర్వాత మీ మొబైల్ నెంబర్ అయితే కంపల్సరీ ఇవ్వాలన్నమాట. మీరు రన్నింగ్లో ఉన్న మొబైల్ నెంబర్ అయితే ఉందంటే బ్యాలెన్స్ ఏదైతే ఉందో సిమ్, ఆ సిమ్ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వండి అనమాట.
ఆ తర్వాత ఈమెయిల్ ఐడి మీరు ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు, కంపల్సరీ అయితే ఏం కాదు. ఆ తర్వాత ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 6 డిజిట్ సెక్యూరిటీ పిన్ అడుగుతుంది కదా, ఇది మీరు సొంతగా ఇప్పుడు ఇవ్వాలన్నమాట. మీరు ఏదో ఒకటి ఆలోచించుకోండి, ఒక 6 అంకెలు గల నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వండి. 6 డిజిట్స్ పిన్ అయితే మీరు సొంతగా ఇవ్వండి. ఇప్పుడు సపోజ్ కొంతమంది 123456 ఇస్తారు, అది కొంచెం వీక్ అనమాట. మీరు సొంతగా ఏదో ఒకటి మీ ఫోన్ నెంబర్లో స్టార్టింగ్ ఒక 6 డిజిట్స్ ఏదో ఒకటి అయితే ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ ఇచ్చేసి మీరు డైరెక్ట్గా సబ్మిట్ క్లిక్ చేసేయండి. నేను ఎందుకు చూపించలేదంటే ఈ ప్రాసెస్ ఇక్కడ కొంచెం నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది, అందువల్ల నాకు ఆల్రెడీ have account వస్తుంది అనమాట, అందువల్ల నేను చూపించలేదు. ఇక్కడ జస్ట్ ఏం లేదు, ఇక్కడ జస్ట్ మీరు సబ్మిట్ క్లిక్ చేయగానే నెక్స్ట్ మిమ్మల్ని యూజర్ ఐడి ఒకటి క్రియేట్ చేసుకోమంటుంది. అక్కడ మీరు యూజర్ ఐడి అనేది క్రియేట్ చేసుకోవాలి. అది కూడా చాలా సింపుల్. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఇప్పుడు నా పేరు దుర్గా అనుకోండి, సపోజ్ దుర్గా, దాని పక్కన ఒక 4 డిజిట్స్ ఏదో ఒక నెంబర్ ఇవ్వండి, సరిపోతుంది. దుర్గా మీ ఫోన్ నెంబర్లో కూడా ఒక 4 డిజిట్స్ నెంబర్ తీసుకొని మీ పేరు పక్కన అటాచ్ చేయండి. నెక్స్ట్ కొట్టేసేయండి, అయిపోతుంది యూజర్ ఐడి కూడా క్రియేషను. ఉదాహరణకి దుర్గా 8985 అలాగనమాట నాది. అలా మీరు యూజర్ ఐడి అయితే క్రియేట్ చేసుకొని నెక్స్ట్ క్లిక్ చేయండి. ఇది నెక్స్ట్ వచ్చింది ఇంటర్ఫేస్. దీని తర్వాత అది నేను ఎందుకు చూపించలేదంటే నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది, నేను డైరెక్ట్గా లాగిన్ ఇప్పుడు మీకు చూపిస్తాను. గుర్తుపెట్టుకోండి, మీరు అక్కడ నెక్స్ట్ క్లిక్ చేసినా మీరు డైరెక్ట్గా లాగిన్ అయిపోతారు, మీకు అక్కడ ప్రాబ్లం ఉండదు. అదొక్క స్టెప్ మీరు సొంతగా చేయాలి, మిగతా అంతా నేను చూపిస్తాను ఇప్పుడు ఎక్కడ ఎలా చేయాలో. ఒకవేళ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్నా మళ్ళీ బ్యాక్ వచ్చినా సరే ఇప్పుడు నేను చూపించేది ఉపయోగపడింది. ఇక్కడ సైన్ ఇన్ క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఆల్రెడీ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే 2 ఆప్షన్లు ఉంటాయి అనమాట. ఇక్కడ ఒకటి మొబైల్ ద్వారా లాగిన్ అవ్వచ్చు, లేదనుకుంటే ఆధార్ కార్డు యూజ్ చేసుకుని అయితే లాగిన్ అవ్వచ్చు, లేదనుకుంటే యూజర్ నేమ్ కానివ్వండి. నేను ఆధార్ కార్డు యూజ్ చేసుకుని అయితే లాగిన్ అవుతాను. ఇక్కడ ఫస్ట్ బాక్స్ ఉంది కదా, ఇక్కడ ఆధార్ కార్డు నెంబర్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ మనకి కింద కనపడుతుంది కదా, ఇక్కడ 6 డిజిట్ సెక్యూరిటీ పిన్ అని చెప్పేసి, అది ఇందాక మనం ప్రీవియస్గా డిస్కషన్ చేసుకున్నాం కదా, అక్కడ మనకి 6 డిజిట్ పిన్ ఒకటి ఇవ్వండి, ఒక 6 డిజిట్స్ అని చెప్పేసి. ఆ పిన్ ఏంటంటే మనం అకౌంట్ తీసుకునేటప్పుడు క్రియేట్ చేసుకుంటాం, అలాగా అది ఇక్కడ ఎంటర్ చేయాలి. అందుకని ఇందాక అంత జాగ్రత్తగా చెప్పింది, కంపల్సరీ మీరు గుర్తుపెట్టుకోండి, మీకు రిపీటెడ్గా యూజ్ అవుతుందని. ఆ పిన్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసేసినాక మీరు ఇక్కడ డైరెక్ట్గా సైన్ అనే ఆప్షన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ నా మొబైల్ నెంబర్కి అయితే ఒక ఓటీపీ అయితే వస్తుందన్నమాట, అది ఇక్కడ ఎంటర్ చేయాలి. అంటే ఎవరెవరు లాగిన్ అయితే వాళ్ళ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, అది ఇక్కడ ఎంటర్ చేయండి. అది ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ మీకు ఎలా ఒక ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేసేయండి. అంటే మీకు నోటిఫికేషన్స్ ఇవ్వాలని అడుగుతుంది అంతే. మీరు కూడా డైరెక్ట్గా ఈ విధంగా మీకైతే ఇంటర్ఫేస్ అయితే వచ్చేస్తుంది అనమాట మీరు అకౌంట్ తీసుకున్నాక. కాకపోతే కొత్తగా తీసుకున్న వాళ్ళకి జస్ట్ ఒకసారి ఆధార్ కార్డు లింక్ చేసుకోమని అడుగుతుంది. అంటే ఇక్కడ మీకు డైరెక్ట్గా పాపప్ డిస్ప్లే అవుతుంది, క్లిక్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు డైరెక్ట్గా లింక్ అయిపోతుంది. అంటే చేయాలని మ్యాండేటరీ అయితే ఏం కాదు, కాదు లింక్ చేస్తే బెటర్ అనమాట. ఓకే, ఇప్పుడు యాజ్ యూజువల్గా మనం రేషన్ కార్డు ఎలా డౌన్లోడ్ చేయాలో చూద్దాం. ఇక్కడ చూడండి, సర్చ్ బార్ క్లిక్ చేసుకోండి. సర్చ్ బార్ క్లిక్ చేయగానే కింద మీకు ఇక్కడ స్టేట్స్ ఉన్న సెక్షన్లో ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, దీన్ని క్లిక్ చేసుకోండి.
ఇక్కడ మీరు పైన సెర్చ్ బార్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఇలా వస్తుంది. ఇక్కడ క్లిక్ చేసి రేషన్ అని చెప్పి టైప్ చేసి జస్ట్ RATION అని చెప్పి టైప్ చేయండి. జస్ట్ మీరు ఇక్కడ మీకు 3 లెటర్స్ టైప్ చేయగానే ఇక్కడ కనపడుతుంది కదా రేషన్ కార్డు అని చెప్పి దీన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే జస్ట్ ఇక్కడ మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ అయితే ఇవ్వాలన్నమాట. స్టార్టింగ్లో మనం YSR bhima portal check చేసాం కదా, అక్కడ మీకు మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ తెలుసుకున్నారు కదా, ఆ యొక్క నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వండి. అలా నెంబర్ చేసినాక ఇక్కడ కింద గెట్ డాక్యుమెంట్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. జస్ట్ ఇలా ఫిట్చింగ్ అని మీకు పడుతుంది అనమాట, కానీ వస్తుంది. కొన్ని 2-3 నిమిషాలు టైం తీసుకుంటుంది అది మీకు ఫిట్చింగ్ అయ్యి రావడానికి, కొంచెం వెయిట్ చేయండి. ఇక్కడ చూడండి, నాకు సక్సెస్ఫుల్గా యాడ్ అయిపోయింది. కింద లోడ్ అవుతుంది, వస్తుంది, ఒక్క నిమిషం. ఇక్కడ చూడండి, నాకు వచ్చేసింది అనమాట. దీని మీద క్లిక్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మీరు కూడా ఈ విధంగా సింపుల్గా మీ యొక్క రేషన్ కార్డుని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది రేషన్ కార్డే, మీకు ప్రాబ్లం ఏమి ఉండదు, ఇది జెన్యూనే, ఒరిజినలే. దీని మీద నెంబర్ కూడా ఉంటుంది చూడండి, ఇక్కడ పైన రైస్ కార్డ్ నెంబర్ అనేసి. ఇలా మీరైతే మీ యొక్క రేషన్ కార్డుని అయితే సింపుల్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఫస్ట్ రేషన్ కార్డు పోతే మీరేం టెన్షన్ పడక్కర్లేదు, డైరెక్ట్గా ఫస్ట్ రేషన్ కార్డు నెంబర్ తెలుసుకొని ఆ తర్వాత ఈ డిజిలాకర్ అనే వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.